హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, డిహైడ్రేషన్ అవుతుంటుంది. సో మనము చల్ల చల్లని డ్రింక్స్ తాగాలి అనుకుంటుంటాం. అలాంటప్పుడు మన ఇంట్లో షర్బత్ ఉందనుకోండి, అదే nannari sharbat ఉందనుకోండి, మనము ఈజీగా ఇమీడియట్గా అప్పటికప్పుడే మనము జ్యూసెస్ చేసేసుకోవచ్చు. అది ఎలాగానే చూద్దాం. ఒక కప్పు తీసుకొని అందులోకి 2 స్పూన్స్ సబ్జా గింజలు వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనము 3-4 డేస్ వరకు అయినా వాడుకోవచ్చు, బట్ కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మరో కప్పు తీసుకొనేసి బాదం గమ్స్ అంటే గోండు కటీరా మనకి ఆన్లైన్లో అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్ కానీ మీషోలో కానీ దొరుకుతాయి. ఇవి మన బాడీని బాగా చల్లపరుస్తాయి అండ్ మన బాడీకి కూడా చాలా హెల్దీ కూడా. సో వీటిని ఒక 4 పీసెస్ తీసుకొని ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఓవర్ నైట్ వదిలేయండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే సబ్జా గింజలు చూడండి చక్కగా నానిపోయాయి అండ్ చూడడానికి జల్లీ జల్లీగా ఉంటాయి. ఇవి మనము యూజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. మన బాదం గమ్ము నానబెట్టాం కదా, అది కూడా చూడండి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. జస్ట్ 4 పీసెస్ వేసాము, ఒక కప్పుకి అయితే రెడీ అయిపోయింది. సో వీటిని రెడీ చేసుకుంటే మనం ఫ్రెష్ జ్యూసెస్ని ఇమీడియట్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ juice ఒక గ్లాస్ తీసుకొని అందులోకి బాదం గమ్ముది నానబెట్టాం కదా, అందులో ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 or 3 spoons nannari, అలాగే హాఫ్ నిమ్మ చెక్కని కూడా పిండేసుకుంటే ఇందులోకి చిల్డ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా మీరు క్యూబ్స్ అయినా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అండి. మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. చల్ల చల్లని మనకు nannari juice రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డ్రింక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక కప్పు తీసుకొని అందులోకి సబ్జా గింజలు నానబెట్టాం కదా, వాటిలో నుంచి 2 స్పూన్స్ అయితే ఇందులోకి వేసుకోవాలి. సబ్జా వేసుకున్న తర్వాత 2 to 3 spoons nannari కూడా వేసుకొనేసి చిల్డ్ వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొనేసి సర్వ్ చేసుకోండి. And easy easy second juice అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది మీకే కాదండో, ఇంటికి వచ్చిన రిలేటివ్స్ కూడా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు థర్డ్ juice, ఇది మిల్క్తో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఒక కప్పు తీసుకొని హాఫ్ గ్లాస్ are 1 glass మీరు తాగే క్వాంటిటీని బట్టి మిల్క్ అయితే వేసుకోవాలి. అలాగే జస్ట్ 2 స్పూన్స్ nannari కూడా వేసుకొని జస్ట్ మిక్స్ చేయండి, అంతేనండి. సింపుల్గా మనం ఇందులో ఏమీ మిక్స్ చేయకోకుండా, మనకి ఎక్స్ట్రా స్వీట్నర్ కలుపుకోకుండా నన్నారిలో ఉండే స్వీటే సరిపోతుంది. అంతేనండి. సర్వ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. థర్డ్ది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ juice, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ పాలు అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు వేసుకున్నాక 2 to 3 spoons nannari కూడా వేసుకొని బనానాస్ అండి, అవును ఒక ఫుల్ బనానా అయితే రైప్డ్ అంటే మాగినది బనానా మొత్తం కంప్లీట్గా ఒకటి వేసేసుకొనేసి అండ్ అలాగే 3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని అందులోకి 2 స్పూన్స్ సబ్జా గింజలు వేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మిల్క్ని అయితే మొత్తంగా ఒకసారి వేసుకొనేసి ఒక స్పూను nannari syrup కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి, అంతే. ఇప్పుడు ఫిఫ్త్ juice, ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక స్పూను బాదం చిల్లు, ఒక స్పూను సబ్జా జెల్ వేసుకొని ఇందులోకి 2 are 3 spoons మన టేస్ట్కి తగ్గట్టు nannari కూడా వేసుకోవాలి. అలాగే మీరు కాంచి చల్లార్చి ఉన్న పాలనైతే మనము ఇందులోకి పోసుకొని అండ్ స్పూన్ తీసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చూసారు కదా, ఈజీ 5 డ్రింక్స్ అండ్ చల్ల చల్లనిగా సర్వ్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ఈ జ్యూసెస్ మీకు మీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.